Hi friends, welcome to my channel. వైరాతో చేతులు కలిపి శ్రీధర్ని షూట్ చేసిన జోష్నా నిజం తెలుసుకొని జోష్నాని అరెస్ట్ చేయించిన దశరథ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప ప్రెగ్నెంట్ అనేసరికి జోష్నా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే జోష్నాతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మర్దలా, నా భార్య ప్రెగ్నెంట్ అని అనేసరికి నీ ఫీజులు ఎగిరిపోయినట్టున్నాయి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూడు, నా కోసం ఎదురు చూస్తూ నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు. ఇప్పటికైనా నా మీద ఉన్న ఆలోచనలన్నీ పక్కన పెట్టి తాతయ్య చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకో, నీ జీవితం బాగుంటుంది. ఇక ఈ కుట్రలు, కుతంత్రాలు, కోపాలు, కక్ష సాధింపులు అన్నీ పక్కన పెట్టు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని జోష్నా అయితే, నన్ను ఇలాంటి చావు దెబ్బ తీస్తావని నేను అనుకోలేదు బావా. ఈ జోష్నా గురించి నీకు పూర్తిగా తెలీదు. ఈ జోష్నా తలుచుకుంటే ఏదైనా చెయ్యగలదు అని అంటూ జోష్నా కోపంగా తన గదిలోకి అయితే వచ్చేస్తుంది. అలా తన గదిలోకి వచ్చిన తర్వాత అప్పుడే ఇక దశరథ అయితే జోష్నా దగ్గరికి వస్తాడు. జోష్నా దగ్గరికి వచ్చి, నువ్వు పెళ్ళైన తర్వాత కూడా కార్తిక్ని నువ్వు కోరుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఆ మాట విని జోష్నా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. డాడీ ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది. నువ్వు కార్తీక్ మాట్లాడుకోవడం నేను విన్నాను అని దశరథ అంటాడు. అప్పుడే ఇక జోష్నా అయితే బావేదో సరదాగా అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే జోష్నా చంప పగలగొడతాడు. నువ్వు చేసే పనులకి ఎప్పుడో నిన్ను ఈ చంప పగలగొట్టాల్సింది, కానీ ఒకే ఒక్క కూతురు కదా అని ఇన్ని రోజులు కూడా ఆలోచిస్తూ ఉన్నాను. దీప మెడలో కార్తీక్ తాళి కట్టాడు. రెండోసారి కూడా వాళ్ళిద్దరూ కూడా పెళ్లితో ఒకటయ్యారు. దీప మెడలో ఒకసారి తాళి తెంచేశావు, మరొకసారి దీపనేమో చంపాలని చూశావు అని అంటూ ఉంటే, దీపని నేను చంపాలని చూడడం ఏంటి డాడీ అని అంటూ ఉంటుంది జోస్న. అప్పుడు ఇక దశరథ మాట మార్చేసి, మరి దీపని నువ్వు నెట్టా వేసావు కదా కిందకి, అప్పుడు దీపకి ఏదైనా జరగరాంది జరిగితే దీపస్థానాన్ని నువ్వు అనుభవించాలని అనుకున్నావు కదా అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జోస్న అయితే డాడీ అని అంటూ ఉంటుంది. నేను చెప్పేది నిజం చూడు, ఇప్పటికైనా మనసు మార్చుకో. ఇక ఈ రోజు నుంచి కార్తిక్ మీద ఉన్న ప్రేమని నువ్వు పూర్తిగా మర్చిపోవాల్సిందే. కార్తిక్ ఇప్పుడు దీప భర్త, ఒక బిడ్డకి తండ్రి కూడా కాబోతున్నాడు. ఇక నీ ఆలోచనల నుంచి పక్కకి రా, లేకపోతే తర్వాత నువ్వు చాలా కఠినమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే జోస్న అయితే కోపంతో రగిలిపోతూ, ఈ కుటుంబం మీద పగ తీర్చుకునే తీరుతాను.
దీప ప్రెగ్నెంట్ అయితే మీరందరూ కూడా ఇంటి వారసురాలు ప్రెగ్నెంట్ అయినట్టు ఆనందంగా ఉన్నారు కదా, ఆ ఆనందాన్ని త్వరలోనే నేను చిదిమేస్తాను, మీ ముఖాల్లో ఏడుపులు తప్ప చిరునవ్వు లేకుండా చేస్తాను అని జ్యోత్స్న తనలో తానే అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక శివన్నారాయణ అయితే గురువుగారు హోమం పూర్తయిన తరువాత కాంచనది శ్రీధర్ది జాతకాలు చూస్తానని చెప్పారు. మరి ఆ జాతకాలు చూడనే లేదు. అలాగే కాంచన కూడా నేను ఎప్పుడైతే ఆయన్ని భర్తగా ఒప్పుకుంటానో మీకు తెలుసా నాన్న అని ఏదో చెప్పబోయింది. కానీ తను ఆ మాట చెప్పేలోపే దాసు వచ్చేశాడు. ఇప్పుడు కాంచనే శ్రీధర్ గురించి గురువుగారిని అడగాలి అని వెంటనే ఫోన్ చేస్తాడు శివన్నారాయణ గురువుగారికి. అప్పుడే ఇక గురువుగారు అయితే శివన్నారాయణతో, నువ్వు ఆశ్రమానికి రా శివన్నారాయణ, నీకంతా కూడా వివరంగా చెప్తాను అని అంటూ ఉంటారు గురువుగారు. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే ఆశ్రమానికి వెళ్తారు. చెప్పండి గురువుగారు, ఎప్పుడు జాతకాలు చూడాలని పిలిచినా ఇంటికి వచ్చే చెప్పేవాళ్ళు కదా, ఈరోజేంటి నన్ను ఆశ్రమానికి రమ్మన్నారు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. మొన్న చేసిన హోమంతో పూర్తిగా మీ ఇంటికున్న దోషాలు అన్నీ కూడా పోయాయి. కానీ ఇప్పుడు మీ కూతురు జాతకం చూస్తుంటే మీ కూతురు జీవితంలో ఒక లేనిపోని ప్రమాదమైతే రాబోతుంది అని అంటూ ఉంటాడు గురువుగారు. అయితే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. ఏంటి స్వామి ఆ ప్రమాదం అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీ అల్లుడికి ప్రాణగండం ఉంది అని అంటూ గురువుగారు చెప్పడంతో అప్పుడే ఇక శివన్నారాయణ షాక్ అయిపోతూ శ్రీధర్కి ప్రాణగండం ఉందా అని అంటూ ఉంటాడు. అవును శివన్నారాయణ, కానీ అది ఎంతవరకు వెళ్తుందో, ఎంతవరకు అది దారి తీస్తుందో నా లెక్కకి అందడం లేదు, నా ఊహకి తెలియడం లేదు. ఆ బ్రహ్మ రాసిన రాతని ఎవరైనా తమ చేసిన పుణ్యఫలం వల్ల మార్చవచ్చు. కానీ ఇప్పుడు శ్రీధర్ని కాపాడేదెవరో అనేది ముందు ముందు తెలియాలి. కానీ శ్రీధర్కి త్వరలోనే బయట వ్యక్తుల వల్లనే తనకి ప్రమాదం ఉంది. ఈ ప్రమాదంలో అతను చనిపోవచ్చు, బ్రతకవచ్చు అని అంటూ ఉంటాడు గురువుగారు. ఆ మాట విని ఒక్కసారి శివనారాయణ కుప్పకూలిపోతాడు. ఆ దైవం మీద భారం వేసి ఆయన మీదే ఈ బరువంతా మోపి నువ్వు ఆయన్ని ప్రార్థించు, తప్పకుండా ఈశ్వరుడు నీకు మేలు చేస్తాడు అని అంటూ ఉంటాడు గురువుగారు. అప్పుడే ఇంకా శివనారాయణ ఇంటికైతే వస్తాడు. శివనారాయణ ఇంటికి వచ్చాక అప్పుడే ఇక కార్తీక్ అయితే శివనారాయణగా డల్గా ఉండడం చూసి అడుగుతూ ఉంటాడు. ఏంటి తాత అలా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదురా, ఈరోజు మీ అమ్మా నాన్న జాతకాల్ని చూసి గురువుగారు నన్ను ఆశ్రమానికి రమ్మన్నారు. నేను ఆశ్రమానికి వెళ్ళాను. కానీ గురువుగారు చెప్పిన మాటల వల్ల నాలో భయం పట్టుకుంది అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఏం మాట్లాడుతున్నావు తాత, అసలు గురువుగారు ఏం చెప్పారు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే.
మీ నాన్నకి ఏదో ప్రాణగండం ఉందని, దాంట్లో మీ నాన్నకి ప్రాణాలు పోవచ్చు లేక బతకొచ్చు కూడా అని అంటున్నారు. అసలు ఏం జరగబోతుందో అర్థం కావడం లేదు. హోమం జరిపిస్తే అరిష్టం పోతుందని చెప్పి ఆయనే అన్నారు. హోమం నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగింది. మీ ఇంటికున్న దోషం కూడా పోయిందన్నారు. మరి ఇప్పుడేమో నా అల్లుడికి ప్రాణగండం అంటున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక కార్తీక్ అయితే, తాత నువ్వు చేసిన హోమం ఎక్కడికి ఆ పుణ్యం పోదు, నాన్నకి ఎటువంటి ప్రమాదం ఉండదు, కంగారు పడకండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అలా అన్న తర్వాత, ఏమో కార్తీక్, ఎటువైపు నుంచి ఎటువైపుకి ఏ గండాలు వస్తాయో అని చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. తాత మనసులో ఇలాంటివేవి కూడా నువ్వు పెట్టుకుంటే మాత్రం ఏదో ఒక పరిస్థితుల్లో మళ్ళీ నీకు ఆరోగ్యం చెడిపోతుంది, ఎక్కువగా టెన్షన్ పడొద్దని డాక్టర్ చెప్పారు కదా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. తర్వాత కార్తీక్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక కాంచన అయితే ఏడుస్తూ ఉంటుంది. కాంచన ఏడుస్తూ ఉండడం చూసిన కార్తీక్ అయితే, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావో, ఏమైంది పెద్దమ్మా అని అనసూయని అడుగుతూ ఉంటాడు. అంటే ఏం లేదు బాబు, అదిగో ఆ దీపపు కుంద పట్టుకొని తన మెడలో ఉన్న మంగళసూత్రం పెరిగిపోయింది, అందుకని మీ అమ్మ బాధపడుతుంది. మంగళసూత్రం పెరిగిపోవడం అరిష్టమక్క, ఏం జరుగుతుందో ఏంటో చాలా భయంగా ఉంది అని అంటూ కాంచన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే శివనారాయణ అన్న మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక శివనారాయణ అన్న మాటలు గుర్తు చేసుకొని, తాత చెప్పిన మాటలు నిజమవుతాయా, లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు అని అంటూ వెంటనే కార్తీక్ అయితే శ్రీధర్కి ఫోన్ చేస్తాడు. శ్రీధర్కి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు నాన్న అని నాన్న అని పిలుస్తాడు. ఏంట్రోయ్ నాన్న అని పిలుస్తున్నావు, మాస్టారు మాస్టారు అంటూ పిలిచేవాడు కదా స్టూడెంట్ లాగా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఎందుకో నిన్ను నాన్న అని పిలవాలనిపించింది నాన్న అని అంటూ ఉంటాడు కార్తీక్. అవును, ఈ టైంలో ఫోన్ చేసావేంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, అది అది అని తడబడుతూ ఉంటే, ఏం లేదు నాన్న, నీతో మాట్లాడాలనిపించింది చేశాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ, అనుమానం మనుషులు నిన్నేమన్నా చెయ్యాలని చూసినా సరే నువ్వు పకడ్బందీగా వాళ్ళని దెబ్బ కొట్టాలి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా ఏదో నాకు ప్రాణగండం ఉన్నట్టు అలా జాగ్రత్తలు చెప్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఏం లేదు నాన్న, నువ్వు చైర్మన్ అవ్వడం కొంతమందికి ఇష్టం లేదు కదా, అందుకని నీ మీద ఏదైనా కీడు చేస్తారేమో అని భయంతో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వుండగా నాకేమవుతుందిరా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. తర్వాత సరే నాన్న ఉంటాను అని ఫోన్ అయితే పెట్టేస్తాడు.
జ్యోత్స్న అయితే ఇక ఉదయం బయటికి వెళ్తుంది. అలా బయటికి వెళ్ళిన జ్యోత్స్నని వైరా అయితే కలుస్తాడు. నీకు నీ ఇంట్లోనే ఇంత అన్యాయం జరుగుతుందా అని అంటూ ఉంటాడు. అసలు నువ్వెవరు నా గురించి మాట్లాడడానికి? నా ఇంట్లో నాకు అన్యాయం జరగడం ఏంటి? నన్ను ఈ ఇంటి మహారాణిలాగే చూసుకుంటారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నిన్ను ఎంత మహారాణిలా చూసుకుంటారో మీ మావిని తీసుకొచ్చి సీఈఓ సీట్లో కూర్చోబెట్టినప్పుడే నాకు అర్థమయ్యింది అని వైరా అయితే అంటూ ఉంటాడు. ఇక వైరా మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం కావాలి నువ్వు? నాతో ఎందుకు మాట్లాడడానికి వచ్చావు? అది చెప్పు ముందు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న ఆ మాట అనడం చూసి అంటూ ఉంటాడు వైరా, ఏం లేదు, నీకు కంపెనీలో అసలు విలువే లేదు. ఇప్పుడు ఎంప్లాయీస్ ముందు తలంచుకొని నువ్వు ఉండాలి తప్ప తలెత్తుకొని వాళ్ళని శాసించే స్టేజ్లో నుంచి కిందకి దిగిపోయావు. దానికి కారణం ఎవరు అని అంటూ ఉంటాడు వైరా. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. కారణం ఏముందిలే, అది కుటుంబ విషయాలు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కుటుంబ విషయాలైనా సరే నీకక్కడ అన్యాయమే జరిగింది, అది గుర్తుపెట్టుకో అని వైరా అయితే మాటలతో జ్యోత్స్నని నమ్మిస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే చెప్పాను కదా, ఇది మా ఇంటి విషయం, మా ఆఫీసు విషయం, నీ జోక్యం నాకు అనవసరం, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, నువ్వు ఇప్పుడు ఎంత కోపంగా ఉన్నావో నాకు బాగా తెలుసు. కాబట్టి నీకు నేను ఒక ఆఫర్ ఇస్తున్నాను. నువ్వు నాతో చేతులు కలిపితే మొత్తం కంపెనీ నీ సొంతమయ్యేలా చేస్తాను అని వైరా అయితే అంటూ ఉంటాడు. సీఈఓ పదవి కాదు నీకు, ఏకంగా మీ తాత పదవిలోనే నిన్ను కూర్చోబెడతాను. అప్పుడు అందరూ నువ్వు చెప్పినట్టే చెయ్యాలి అని అంటూ ఉంటాడు వైరా. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఆలోచనలో పడుతుంది. ఆఫీస్కు వెళ్తున్న శ్రీధర్ అయితే వైరా అలాగే జ్యోత్స్న ఇద్దరు మాట్లాడుకునే మాటలను అయితే వింటూ ఉంటాడు. అటువైపుగా వెళ్తూ జ్యోత్స్న ఇతనెవరితో మాట్లాడుతుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఏంటి నాకు ఆఫర్ ఇస్తున్నావా? నాకు ఇలాంటి ఆఫర్స్ ఏమీ అవసరం లేదు, నాకు నేనుగా సంపాదించుకోగలను ఏదైనా అని జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఈ వైరా గురించి నీకు పూర్తిగా తెలియదు జ్యోత్స్న అని అంటూ ఉంటాడు వైరా. అప్పుడు ఇక వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తాడు శ్రీధర్ అయితే. వైరా అంటే ఎవరు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే వైరా అంటే మావయ్య శత్రువు, కంపెనీని పడగొడదామని ఎన్నో ప్రయత్నాలు చేశాడు అని కార్తీక్ వైరా గురించి చెప్తాడు. ఆ వైరాతో జ్యోత్స్న మాట్లాడుతుంది అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. సరే నాన్న, నువ్వు వాళ్ళని వీడియో తీయి, అది కూడా వాళ్ళకి తెలియకుండా అని అంటూ ఉంటే సరేరా అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే వాళ్ళిద్దరూ మాట్లాడుకునే స్పష్టంగా వినాలని చెట్టు కొమ్మలో తన ఫోన్ అయితే పెడతాడు. తను చెట్టు చాటు నుండి వింటూ ఉంటాడు. వైరా చాలాసేపు మాట్లాడిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వైరా మాటలకి పడిపోతుంది. సరే, నువ్వు అనుకున్నట్టు నువ్వు చెయ్యి, నీకు సపోర్ట్గా నేనుంటాను. కానీ నేను నీకు సపోర్ట్ చేస్తున్నట్టు ఎవ్వరికీ కూడా తెలియకూడదు. మా తాత స్థానం నాకు రావాలి. వాళ్ళని అడ్డు తొలగించి ఆ కుర్చీలో నువ్వు నన్ను కూర్చోబెట్టి కంపెనీ మొత్తం నా సొంతం అయ్యేలా చెయ్యాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నువ్వు నా వెంట ఉంటే నేను ఏదైనా చేస్తాను జ్యోత్స్న అని అంటూ ఉంటాడు వైరా. కానీ నువ్వు మా నాన్నకి శత్రువ్వి. నేను నీతో చేతులు కలిపింది కేవలం ఆ సీటు కోసమే. నేను కంపెనీ అధికారిగా, కంపెనీ మొత్తానికి చైర్మన్గా నేనే ఆ సీట్లో కూర్చోవాలి అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని ఇక శ్రీధర్ అయితే క్లాప్స్ కొట్టుకుంటూ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న శ్రీధర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు నువ్వు ఆ ఇంటి వారసురాలువేనా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. మీ నాన్న శత్రువుతో నువ్వు డీల్ కుదుర్చుకుంటున్నావా? అది కూడా మీ కుటుంబాన్ని, వ్యాపారాన్ని పడగొట్టాలని ఆక్రమించుకోవాలి చూస్తున్న ఈ దుర్మార్గుడితో చేతులు కలిపి నువ్వు కూడా నీ కుటుంబం నాశనం కోరుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే జ్యోత్స్న అయితే మౌనంగా ఉంటుంది. ఏంటి మౌనంగా ఉన్నావో? ఓహో, నీ గుట్టు రెట్టయిపోయిందని మౌనంగా ఉన్నావన్నమాట అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇప్పుడే మీ తాతకి బావకి మొత్తం ఈ విషయాన్నంతా కూడా చెప్తాను అని అంటూ ఉంటాడు శ్రీధర్. అదే విని జ్యోత్స్న అయితే ఇక వైరాకి సైగ చేస్తుంది. ఇక వైరాకి సైగ చేసి ఫినిష్ చేయమని చెప్తుంది. అప్పుడే వైరా షాక్ అయిపోతూ ఇక ఓకే అని తన కార్లో ఉన్న గన్ను తీసుకువచ్చి, నువ్వు ఇక్కడ జరిగింది ఏదైనా వెళ్ళి ఎవరికైనా చెప్పావంటే మాత్రం నిన్ను షూట్ చేసేస్తాను అని అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు నన్ను షూట్ చేసేది, నేను భయపడతాననుకుంటున్నావా అని శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు. శ్రీధర్ అలా అన్న తర్వాత అప్పుడే జ్యోత్స్న అయితే, ఏంటంకుల్ మీరు గన్ను గురిపెట్టి పేల్చకుండా అలా చూస్తున్నారేంటి? గన్ను గురిపెట్టి పేల్చాలి అని వైరా చేతిలో నుంచి గన్ను తీసుకొని ఇక శ్రీధర్ని అయితే షూట్ చేస్తుంది. ఒక్కసారి శ్రీధర్ అయితే కుప్పకూలిపోతాడు. అప్పుడే వైరా అయితే, ఏంటి అతన్ని అలా షూట్ చేసేసావు, అతను కార్తీక్ తండ్రి కదా అని అంటూ ఉంటే, ఇప్పుడు మనం షూట్ చేసింది ఎవరికీ తెలియదు, పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము, ఇలా షూట్ చేస్తే బతకలే ఇంకా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే వెళ్ళిపోతూ శ్రీధర్ దగ్గరికి వచ్చి, సారీ మావయ్య, నన్ను అడిగావు కదా నువ్వు ఆ ఇంటి వారసురాలువేనా అని, నీకు చావబోతున్నావు కదా, నిజం చెప్తాను విను, నేను ఆ ఇంటి వారసురాల్ని కాదు, దీపుంది కదా దీప నీ కోడలు, తనే ఆ ఇంటి వారసురాలు అని నిజాన్ని బయట పెడుతుంది జ్యోత్స్న అయితే. అప్పుడే అది విని ఒక్కసారి స్పృహ కోల్పోతాడు శ్రీధర్. తర్వాత ఇక ముందుగా కార్తిక్కి ఫోన్ చేయడంతో కార్తిక్ అక్కడికి వచ్చేసరికి జ్యోత్స్న వైరా ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత శ్రీధర్ రక్తం మడుగులో ఉండడం చూసి కార్తిక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే కార్తిక్ అయితే నాన్న నాన్న అని గట్టిగా అరవడంతో స్పృహలోకి వస్తాడు శ్రీధర్. స్పృహలోకి వచ్చిన శ్రీధర్ అయితే నా ఫోను చెట్టులో ఉందిరా, చెట్టులో ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఫోను వెతుకుతాడు కార్తిక్ అయితే. కార్తిక్కి ఫోను దొరుకుతుంది. వెంటనే శ్రీధర్ని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అతనికి ఎటువంటి ప్రమాదం లేదు, సరైన సమయానికి తీసుకువచ్చారు అని డాక్టర్ అయితే చెప్తాడు. కార్తిక్ అయితే దిగులుగా ఇంటికైతే వస్తాడు. దిగులుగా ఇంటికి రావడం చూసిన కార్తిక్ని జ్యోత్స్న ఎంతో సంబరపడుతూ మావయ్య పోయిన బాధలో పాపం బావ ముఖం ఎలా అయిపోయిందో అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా శివనారాయణ ఏమైందిరా అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నాన్నని ఎవరో షూట్ చేశారు తాతయ్య అని అనగానే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక షాక్ అయిపోతూ ఉండగా ఇంతలో ఇక శివనారాయణ ఇప్పుడు శ్రీధర్కి ఎలా ఉందిరా చెప్పరా ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే నాన్నని సరైన సమయానికి వెళ్ళి నేను కాపాడుకున్నాను అని కార్తీక్ అంటాడు. ఆ మాట విని జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు శ్రీధర్ని షూట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని అంటూ ఉంటే ఎవరికే ఉంటే నేను ఇక్కడికి ఎందుకు వస్తాను తాత, నీ మనవరాలే నా తండ్రిని షూట్ చేసింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా నువ్వు చెప్పేది, జ్యోత్స్న ఏంటి, బావని షూట్ చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటే నేను ఇలా చెప్తే ఎవరూ నమ్మరు కదా మావయ్య అని అంటూ ఉంటాడు. అవునరా ఎవరు నమ్మం, సాక్ష్యాలేంటి, జ్యోత్స్నానే మీ నాన్నని షూట్ చేసిందని సాక్ష్యాలు చూపించు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక పారిజాతం మాటలకి ఒక వీడియోని దశరథకి చూపిస్తాడు కార్తిక్ అయితే. ఇక ఆ వీడియో చూసి కార్తిక్ దశరథ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. దశరథ షాక్ అయిపోతూ అంటే జ్యోత్స్నానే నిజంగానే బావని షూట్ చేసింది, పక్కన వైరాతో చేతులు కలిపిందా, కంపెనీ కోసం వైరాతో చేతులు కలిపి సొంత మావయ్యనే చంపాలని చూసిందా అని దశరథ శివనారాయణ అందరూ కూడా నిజాన్ని తెలుసుకుంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే శివనారాయణ కాళ్ళ మీద పడి ఏదో కోపంలో అతనితో చేతులు కలిపాను కానీ తాత అని అంటూ ఉంటుంది. చీ దుర్మార్గురాలా, ఇక నిన్ను అస్సలు కూడా వదిలి ప్రసక్తే లేదు, దశరథ పోలీసులకి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే సుమిత్ర దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న బతిమలాడుతుంది. అయినా సరే సుమిత్ర కూడా తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే కార్తీక్ దగ్గరికి వెళ్ళి, బావా ఏదో పొరపాటున జరిగిపోయింది బావా, నువ్వు చెప్తే తాత వింటాడు బావా అని అడుగుతూ ఉంటే, అవునే నేను చెప్పేది నువ్వు ఇప్పుడు చివర్లో మా నాన్నకి నువ్వు ఒక మాట చెప్పావు కదా, నేను ఇంటి వారసురాల్ని కాదు దీపే ఇంటి వారసురాలని, అది కూడా రికార్డ్ అయ్యింది. కానీ అది అన్ని నిజాలు ఒకసారే తెలిస్తే వీళ్ళు తట్టుకోలేరని ఆ నిజాన్ని నేను బయట పెట్టలేదు అని కార్తీక్ అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తాడు జ్యోత్స్నాకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.